మిత్రులకు నమస్కారం. మనం రెడ్డి రాజ్యాల చరిత్ర ధారావాహికం చేస్తున్నాం. ఈరోజు అధ్యాయం 1లో మొదటి అంశం చూద్దాం. అధ్యాయం 1 ఆధారాలు. క్రీస్తు శకం 14, 15 శతాబ్దాల్లో ఆంధ్ర లేదా తెలుగునాడును పరిపాలించిన రెడ్ల చరిత్ర ఇది. దీన్ని పాఠకులకు అందించడానికి ఇప్పటికీ లభ్యమవుతూ ఉన్న సాధన సంపత్తితో ఈ గ్రంథంలో ప్రయత్నం చేయడం జరిగింది. ముఖ్యంగా 3 ఆధారాల ఉపపత్తులతో దీన్ని కూర్చడం జరిగింది. అవి శాసనాలు, సాహిత్యం, పరంపరాగత కథనాలు. మొదటి అంశం శాసనాలు. 1 శాసనాలు. ఈ ఆధారాల్లో ముఖ్యమైనవి శాసనాలు. ఇవే అయితే ఒక విషయాన్ని గమనించాలి. ఈ శాసనాల అసలు ఉద్దేశ్యం చారిత్రక సమాచారాన్ని అందించడం కంటే భిన్నమైంది. అవి దానపత్రాలు. దేవాలయాలకు భూమిని, ధనాన్ని లేదా బ్రాహ్మణులకు అగ్రహారాల్ని దానం చేసినప్పుడు నమోదైనవి. ఆ దానాల్ని రాజులు కానీ, వాళ్ళ ఆస్థాన ఉద్యోగులు కానీ, విధి వ్యక్తులు కానీ చేసి ఉంటారు. కొన్ని దానపత్రాలు దేవాలయాల నిర్మాణం గురించి కానీ, వాటికి అనుబంధంగా ఉండే వాటి గురించి కానీ, విగ్రహ ప్రతిష్టల గురించి కానీ తెలియజేస్తాయి. అంచేత ఇవి ఎంత ముఖ్యమైనవి అయినా వాటికిగా అవే ఈ శాసనాలు ఆనాటి సంఘటనల గురించి విశేషంగా ఏమీ తెలియచెయ్యవు. దేశ చరిత్ర గురించి సంగ్రహంగా రాయడానికి ఆసరా అవవు. కానీ చరిత్రని కూర్చడానికి అవసరమైన విశ్వసనీయ ఉత్పత్తులకు అనుకూలిస్తాయి. శాసనాన్ని 2 తరగతులుగా విభజించవచ్చు. 1 తామ్రపత్ర శాసనాలు, 2 శిలాశాసనాలు లేదా శిలా సంబంధి శాసనాలు. 1 తామ్రపత్ర శాసనాలు. రాగిరేకుకు శాసనాలు సాధారణంగా వేద విద్వాంసులైన బ్రాహ్మణులకు అగ్రహారాలను, భూములను దానం చేసిన సందర్భాల్ని తెలియజేస్తాయి.
సందర్భానికి తగినట్టు ఒక ప్రతిలోనూ 3, 4, 5, ఇంకా చెప్తే 6 పత్రాల దాకా ఉంటాయి. ఈ రాగి రేకుల్ని ఒక రాగి ఉంగరానికి చుట్టి ఉంచుతారు. ఈ పత్రాల అంచుల్ని ఒక ముద్రకు కడతారు. అది చదరంగా ఉండవచ్చు, అండాకారంలో ఉండవచ్చు, వలయాకారంలో ఉండవచ్చు. దాని మీద దాత లాంఛనం ఉంటుంది. సాధారణంగా రెడ్డి రాజుల ముద్ర లాంఛనం కాళ్ళపై వాలి తలపైకి ఎత్తి ఉన్న వృషభం. వాళ్ళు శివారాధకులని ఈ చిహ్నం సూచిస్తూ ఉంటుంది. ఈ రాగి రేకుల మీద సాధారణంగా దాత వంశీకుల పేర్లు ఉంటాయి. అలాగే దానగ్రహీత వంశం పేర్లు ఉంటాయి. దాత వంశీకుల ఘనకార్యాలు ఏమైనా ఉంటే వాటి వర్ణన ఉంటుంది. అది కూడా కావ్యశైలిలో ఉంటుంది, అతిశయోక్తులతో ఉంటుంది. దానం చేసిన తిథి, వార నక్షత్ర ప్రస్తావన ఉంటుంది. రుజువులకు అది చాలు. దానగ్రహీతలు మామూలుగా శాస్త్ర విద్వాంసులో, వేద పండితులో అయి ఉంటారు. గమనించాల్సిన విషయం ఏమిటంటే దానగ్రహీతలు సాధారణంగా సంస్కృత విద్వాంసులే అయి ఉండడం, స్థానిక భాషల్లో నిష్ణాతులైన వాళ్ళు ఎవళ్ళు ఉండకపోవడం. ఈ విశేషం రాగిరేకుల్లో నమోదై కనిపిస్తుంది. 2 శిలాశాసనాలు. అంతకుముందే ప్రస్తావించుకున్నట్టు శిలాశాసనాలు రాజులు కానీ వారి భృత్యులు కానీ విడి వ్యక్తులు కానీ వేయించినవి. దేవాలయాలకు వస్తు ధన రూపాల్లో చేసిన దానాలకు సంబంధించినవి ఇవి. విడి వ్యక్తుల దానాల్లో అయితే అప్పట్లో ఆ ప్రాంతాన్ని పాలిస్తూ ఉన్న రాజు పేరు సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రస్తావన, ఆ దాన సమయం నాటి తిథి, వార నక్షత్రాలతో పాటు ఉంటుంది. ఈ శిలాశాసనాలను బట్టి ఆయా ప్రాంతాల్లో ఎక్కువ కాలం ఒక రాజు పరిపాలన లేనట్లయితే ఏదో అవ్యవస్థ ప్రబలి ఉందనో, అరాచక పరిస్థితులు ఏర్పడి ఉన్నాయనో న్యాయంగానే ఊహించవచ్చు. ఈ శిలాశాసనాల బట్టి ఒక్కో రాజు పాలించే ప్రాంతం ఎంత విస్తరించుకుందో సుమారుగానే నిర్ణయించవచ్చు. పరాయి రాజెవడు పుణ్యక్షేత్రాల్లో సైతం తన శిలాశాసనాల్ని వేయించి ఉండడు. అలాంటివి ఏ ప్రాంతంలోనైనా కనిపిస్తే, అంటే ఆ రాజు ఏలిక ప్రాంత పరిధి ఆవల కనిపిస్తే అతను ఆ రాజ్యాన్ని జయించాడనేనా అనుకోవచ్చు, లేదా ఆ ప్రాంత రాజుకు మిత్రుడై ఉంటాడనేనా అనుకోవచ్చు. ఇంతవరకు లభ్యమవుతూ ఉన్న రెడ్డి రాజుల శాసనాల్లో శిలాశాసనాల కంటే ఎక్కువగా తామ్రపత్ర శాసనాలే కనిపిస్తున్నాయి. సో ఈరోజుకి అధ్యాయం 1లో మొదటి అంశం పూర్తి చేశాము. రెండో అంశం తదుపరి ధారావాహికంలో చూద్దామండి. స్వస్తి.